Hello Andarki, Andaru Ela Unnaru? Bagunnara? ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా మామిడి తాండ్రని ఎలా చేసుకోవాలో చూపించేశాను. సో మామిడి తాండ్రని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా బాగా పండిన రెండు మామిడి పండ్లను తీసుకొని పొట్టు తీసేసి ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాగా ప్యూరీలా చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఈ ప్యూరీ అంతా కూడా యాడ్ చేసుకోవాలి. అసలు ఎక్కడా కూడా మామిడి పండు ముక్కలే ఉండకూడదు. ఇలా చూపిస్తున్న విధంగా చక్కగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. మామిడి పండ్లు ఆల్రెడీ తీయగా ఉంటాయి కాబట్టి ఎక్కువ షుగర్ పట్టదు. సో చూసుకొని మీ టేస్ట్ ప్రకారం వేసుకోండి. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టుకొని ఇలా తిప్పుకుంటూ షుగర్ అంతా బాగా మెల్ట్ అయిపోయి మామిడి పండు రసం అంతా కూడా థిక్గా అయిపోయేంత వరకు దీన్ని చక్కగా ఇట్లా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అలా కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు కూడా దీన్ని తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు చిటికెడంతా ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఇది మాత్రం స్కిప్ చేయకండి. ఇది చక్కగా ఇలా తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలి. ఫైనల్గా ఇందులో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ ఇంట్లో చేసిన నెయ్యిని యాడ్ చేసుకున్నాను. చక్కగా ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యిని అప్లై చేసుకొని ముందుగా మనము కుక్ చేసి పెట్టుకున్న మ్యాంగో ప్యూరీని అంతా కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. దీన్ని చక్కగా ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది ఆల్మోస్ట్ డ్రై అవ్వడానికి టూ త్రీ డేస్ అయినా పడుతుంది. దీన్ని చక్కగా ఎండలో కానీ లేదా ఫ్యాన్ కింద కానీ పెట్టేసుకోవచ్చు. ఎండలో డస్ట్ పడుతుంది అనుకుంటే దీనిపైనుంచి ఏదైనా కాటన్ క్లాత్ని కూడా కప్పేసి ఎండలో పెట్టేసేయచ్చు. చక్కగా ఎండిపోతుంది. చూసారా, నాకైతే ఇది టూ డేస్ పట్టింది. ఎండలో ఎండ పెట్టేశాను. చేతితో తాకితే బాగా డ్రై అయిపోయి ఉండాలి, అలా అయితే పర్ఫెక్ట్గా ఎండినట్టు. ఇప్పుడు దీన్ని నైఫ్తో ఇలాగా కార్నర్స్ నుంచి కూడా ఇలా చేసేసుకొని మెల్లిగా ఇలా లాగితే ఈజీగా మన చేతికి వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అంతేనండి, చాలా ఈజీగా ఇప్పుడు మన ఇంట్లోనే మన చేతులతో మ్యాంగో తాండ్రాని ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు చక్కగా ఇలాగా పీసెస్ లాగా కట్ చేసేసుకొని రోల్ చేసేసుకొని చక్కగా ఎంజాయ్ చేస్తే సూపర్గా ఉంటాయి.
రోల్ చేసేసుకొని ఎంజాయ్.
దీన్ని మనం ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. అంతేనండి, చూశారు కదా ఎంతో ఈజీగా మామిడి తాండ్రాని ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవాలో మీరు కూడా ట్రై చేయండి. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మరొక అమేజింగ్ వీడియోతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.